దేశంలో ఎక్కడ రేషన్ కార్డు ఉన్నా నివసించే ప్రాంతంలో సరుకులు తీసుకునే అవకాశం కల్పిస్తున్న రేషన్ పోర్టబిలిటీకి మంచి ఆదరణ లభిస్తుంది. జూన్ నెల బియ్యం పంపిణీలో ముఖ్యంగా హైదరాబాద్, రంగారెడ్డి, మేడ్చల్ జిల్లాలలో ఈ పోర్టబిలిటీ నూట నాలుగు నుంచి నూట పదహారు శాతం నమోదైంది. అంటే ఆయా జిల్లాలలో ఉన్న రేషన్ కార్డుల సంఖ్యతో పోలిస్తే ఎక్కువ మంది లబ్ధిదారులు బియ్యం తీసుకున్నారు. మరోవైపు మూడు నెలలకు కలిపి రేషన్ సరఫరా నేపథ్యంలో జూన్లో రికార్డు స్థాయిలో బియ్యం పంపిణీ జరిగింది. రెండు వేల ఇరవై నాలుగులో బియ్యం పంపిణీ సగటు ఎనభై తొమ్మిది శాతం కాగా రెండు వేల ఇరవై ఐదు జూన్లో అది తొంభై నాలుగు పాయింట్ ఆరు రెండు శాతంగా నమోదైంది. ఉగాది కానుకగా ఏప్రిల్ ఒకటి నుంచి రాష్ట్ర ప్రభుత్వం ఉచితంగా సన్న బియ్యం పంపిణీ ప్రారంభించడంతో రేషన్ బియ్యం తీసుకునే వారి సంఖ్య క్రమంగా పెరుగుతుంది. జూన్లో మూడు నెలల జూన్తో పాటు జూలై, ఆగస్టు బియ్యం ఒకేసారి పంపిణీ చేసిన విషయం తెలిసిందే. దీంతో గత నెలలో బియ్యం తీసుకోకపోతే జూలై, ఆగస్టు నెలల కోటా కూడా పోతుందన్న భయంతో చాలామంది తీసుకున్నారు. దీంతో ఆ సంఖ్య తొంభై నాలుగు పాయింట్ ఆరు రెండు శాతానికి పెరిగింది. రాష్ట్రంలో అత్యధిక రేషన్ పోర్టబిలిటీ మేడ్చల్, మల్కాజ్గిరి జిల్లాలలో నూట పదహారు పాయింట్ ఐదు రెండు శాతంగా నమోదైంది. ఇతర జిల్లాల ప్రజలు ఎక్కువగా హైదరాబాద్, రంగారెడ్డి, మేడ్చల్ జిల్లాలలో ఉద్యోగాలు, ఉపాధి కోసం ఉండడంతో ఈ మూడు జిల్లాలలో కేటాయించిన దానికంటే తీసుకున్న బియ్యం అధికంగా ఉంది. మరోవైపు వనపర్తి, నాగర్ కర్నూల్, మహబూబాబాద్ జిల్లాలలో రేషన్ బియ్యం పంపిణీ వరుసగా ఎనభై ఒకటి పాయింట్ రెండు ఎనిమిది, ఎనభై ఒకటి పాయింట్ తొమ్మిది ఎనిమిది, ఎనభై రెండు పాయింట్ సున్నా తొమ్మిది శాతాలుగా నమోదైంది. ఈ జిల్లాలలో కొందరు ఇతర ప్రాంతాలకు ఉపాధి కోసం వెళ్లడంతో ఇక్కడ రేషన్ బియ్యం తక్కువగా తక్కువ మంది తీసుకున్నట్లు తెలుస్తుంది. ఎస్వి ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.